Kothapeta, LB Nagar రెంటికి అనుకూలంగా ఏరియాలో షాప్ పెట్టినందుకు ఫస్ట్ ప్రత్యేకంగా ఆమెకి ధన్యవాదాలమ్మా. ఇంత మంచి షాప్ పెట్టినందుకు ఆమెకి ఎలా చెప్పుకోవాలనో, ఆమె బిజినెస్ పరంగా కాదు, ఒక అందరికీ మంచి శారీస్ ఇవ్వాలని మంచి ఉద్దేశంతో పెట్టినందుకు చాలా హ్యాపీ. ఫస్ట్ జస్ట్ 10 నిమిషాలు జస్ట్ చూసి వెళ్దామని వచ్చాను గాయత్రి రెడ్డి గారి షాప్కి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ నేను 10 నిమిషాల్లో వెళ్ళిపోవాలంటే వాళ్ళు చూపించే పాపం అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు అందరూ కూడా ఎంతో అంత బాగా చూపిస్తున్నారు. వాళ్ళు చూపించే ఆప్యాయతకి ఇంకా చూడాలనిపిస్తుంది. ఒక శారీ చూపించమంటే 10 శారీ చూపిస్తున్నారు. 5 మినిట్స్ దూరంలో ఉంది నాకైతే. రియల్లీ నేనే కాదు, మా ఫ్రెండ్స్ కాదు, అందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు కూడా కొన్నోళ్ళు ఉన్నారు. జస్ట్ ఒక శారీ కానీ వచ్చారు, 10 శారీస్ కొని తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలా ఉందమ్మా. చాలా చాలా హ్యాపీ. గాయత్రి రెడ్డి గారు ఇంకా మరిన్ని బ్రాంచులు చేయాలని కోరుకుంటూ, ఇదే గాయత్రి రెడ్డి గారి షాపు నెల్లూరులో కూడా పెట్టాలని కోరుకుంటూ thanks చెప్తున్నానన్న. చాలా.